Chinna Shankarampet రైతు వేదికలో మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, అదనపు కలెక్టర్ నాగేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లాకు సంబంధించిన ముప్పై కోట్ల రూపాయలు, నియోజకవర్గానికి సంబంధించిన రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల చెక్కులను పంపిణీ చేశారు. చిన్నశంకరంపేట మండలం కురివిపల్లి గ్రామానికి చెందిన లబ్ధిదారులకు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్న ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనంగా మరోసారి రాష్ట్రంలోని మూడు లక్షల యాభై వేల స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను ప్రభుత్వం అందించనుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడో విడత రుణాల పంపిణీ ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దామోదర్, రామాయంపేట, నిజాంపేట, చిన్నశంకరంపేట ఏపీఎంలు Indira, Ashok, Ramulu, society chairman Srinivas Reddy, Congress party మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, గోపాల్ రెడ్డి, సిద్ధిరాములు, పుల్లారావు, సుధాకర్, మోహన్ నాయక్, రాజాసింగ్, రామచంద్రం, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మన ఇందిరమ్మ రాజ్యం అంటే మహిళల రైతుల పక్షపాతి ప్రభుత్వం. మరి మేము ఏదున్నా మహిళల అభివృద్ధి కోసమే ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. మరి గతంలో మీకు తెలుసు, బతుకమ్మ చీరలు అని చెప్పి చీరలు ఇచ్చారు. కనీసం పొలాల కాడ పందులు రాకుండా కట్టుకుందామంటే దాన్ని కూడా పనికిరాదు. అంటే అంత ఘోరమైన చీరలు ఇచ్చిన పరిస్థితి గతంలో. అట్లాంటిది ఇవాళ మరి మా మహిళలకు ఇందిరమ్మ చీరల పథకం, మంచి ఇందిరమ్మ చీరలు అందరూ కనిపిస్తూ ఉన్నాయి, బ్రహ్మాండంగా చెమకాయిస్తున్నాయి. కాబట్టి మరి మా మహిళలకు ఇందిరమ్మ చీరలు అనే పథకం ద్వారా అందరు కూడా చీరలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఇదే కాదు, గత పదేళ్లల్లా మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేస్తాం, దళిత బంధు ఇచ్చేస్తాం, ఇది ఇచ్చేస్తాం, అది ఇచ్చేస్తాం అని చెప్పి మాయ మాటలు, మోసపు మాటలు చెప్పి.
గ్రామిక సంఘాలు, అదేవిధంగా విలేజ్ ఆర్గనైజేషన్స్, మండల సమాఖ్య సభ్యులు, జిల్లా సమాఖ్య ఆఫీస్ బేరర్స్, ఇతర ఐటీసీ సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారెంటీల ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఆరు గ్యారెంటీలు కూడా అన్నీ కూడా పురోగతి సాధించుకుంటూ మరి దానిలో ప్రతి గ్యారంటీలో కూడా మహిళల యొక్క పురోగతిని, వాళ్ళ సాధికారతను, వాళ్ళ అభివృద్ధిని కాంక్షించుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. అందులో భాగంగానే మరి గత మూడు రోజులుగా మనం కాన్స్టిట్యూన్సీలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, సుమారుగా లక్ష అరవై వేల మందికి చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీద కూడా మనం సుమారుగా.